సిటీ న్యూస్ కి స్వాగతం. శుక్రవారం బీజేపీ రాష్ట్ర నాయకుడు పులిమామిడి రాజు PMR వెంచర్లో స్థాపించిన అభయ ఆంజనేయ స్వామి దైవ సన్నిధికి శ్రీ అవధూత గిరి మహారాజ్ భరదీపూర్ అప్పగారు విచ్చేసి పులిమామిడి రాజు చేతుల మీదుగా శ్రీ దత్త జయంతి మహోత్సవాలకు సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమానికి చెందిన సాయినాథ్ స్వామి, సిద్ధార్థ స్వామి పాల్గొని ఆశీర్వాదం ఇచ్చారు.
శుక్రవారం బిజెపి రాష్ట్ర నాయకుడు పులిమామిడి రాజు PMR వెంచరులో స్థాపించిన అభయ ఆంజనేయ స్వామి దైవ సన్నిధికి శ్రీ అవధూత గిరి మహారాజ్ భరదీపూర్ అప్పగారు విచ్చేసి పులిమామిడి రాజు చేతుల మీదుగా శ్రీ దత్త జయంతి మహోత్సవములకు సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమానికి చెందిన సాయినాథ్ స్వామి, సిద్ధార్థ స్వామి పాల్గొని ఆశీర్వాదం ఇచ్చారు.
రమేష్ అన్న ఇటు.
ఓం అభివస్రా సువసనాన్యర్షా విదేమ సుదఘా పూయమానాః అభిచంద్ర భర్తవేనో హిరణ్యవిశ్వాన్ రతినో దేవసోమా.
అంటే మన హిందూ సాంప్రదాయానికి సేవ చేసే శక్తి రావాలని చేసుడు అంతే. మీకు మన సాంప్రదాయాన్ని సేవ చేసే శక్తి మీ చేతుల్లో ఆవిష్కరణ కార్యక్రమం.
భద్రం కరుణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైः సుష్టభాగం స్వస్తి నోభిः విషైమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో రుద్రస్య వాః స్వస్తి నః పూషా
విశ్వవేదాః
స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి న ఇంద్రస్పతిర్దదాతు.
స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
మొన్న తిరుపతిలో అయినది అయిపోయింది.
నువ్వు చెప్పిన వాళ్ళే ఇంకా చేయలేదు. చాలా సంతోషం. మన సాంప్రదాయ ప్రకారంగా మీకు వచ్చిన దానికి మాకు అది తృప్తి. ఏదైనా ఉండాలి, ఈ రోజు లేకున్నా రేపు ప్రొద్దున అది మనకు అభివృద్ధి అవుతుంది.
ఖచ్చితంగా
ఎట్టి పరిస్థితులు అయితే అది మాకు
ఖచ్చితంగా ఖచ్చితంగా మీ ఆశీర్వాదంతో మళ్ళీసారికైనా అవుతాం.
అక్కడ దాకా పోయిన మనకి చాలా సంతోషం.
ప్రధానమంత్రి గారు కలిసి మీలా
నేను చూసి టీవీలో చూసిన అలా మీటింగ్లో అది అన్నిటికన్నా ముఖ్యము మీ ధైర్యము, దేవుని ఆశీర్వాదం.
పిలిచి.